తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కంసాలిపాలెం ఎర్రకాలువ ముంపు ప్రాంతాలతో పాటు కొవ్వూరు మండలం మొలకలకంక డెవిలేషన్ బ్యారేజ్ ముంపు పరిస్థితిని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పరిశీలించారు. భారీ వర్షాల కారణంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో జిల్లా, మండల స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ పర్యటించాలని సూచించారు. ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి దిగువ ప్రాంతానికి 4 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ముందస్తు ఏర్పాట్లు చేయాలని తెలిపారు. నిడదవోలు నియోజకవర్గం తీరుగూడెం గ్రామంలో వెంకటేష్ అనే వ్యక్తి ఎర్రకాలువ ఉధృతికి మృతి చెందడంతో ఆసుపత్రికి వెళ్లి మృతుని కుటుంబాన్ని పరామర్శించి మంత్రి దుర్గేష్, మాజీ ఎమ్మెల్యే శేషారావు చెరో 5,000 చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ప్రతి ఏడాది ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు మంత్రిని కోరారు. ఎస్పీ డి నరసింహ కిషోర్, మాజీ MLA Burugupalli Sesharao, sub collector Srivastav, ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.